పనికిరాని పాత ఫోన్ పైన ఎక్స్చేంజ్ ఆఫర్ ఐదు వేల రూపాయలు. మీ దగ్గర ఏదైనా పనికిరాని పాత ఫోన్ తీసుకురండి, ఐదు వేల రూపాయలు ఎక్స్చేంజ్ ఆఫర్ పొందండి. Welcome to Surendra Mobiles and Electronics, Nandyal జిల్లా, ఆళ్ళగడ్డ. So Infinix Zero Turbo new model అండి. అండ్ వచ్చేసరికి దీని ప్రాసెసర్, దాని డీటెయిల్స్ మొత్తం చేద్దాం. Dimensity one zero eight zero processor and two fifty six storage, eight G B two fifty six storage, fast charger, thirty three watt support and fifty mega pixel camera. And gamers కి excellent and extraordinary phone. And Zero series అంటే గేమింగ్ కి స్పెషల్ ఫోన్ ఇది. సో ఎవరైనా గేమింగ్ వాడాలనుకుంటే మాత్రం చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. సో మన దగ్గర, మీ దగ్గర ఏదైనా పనికిరాని ఇంట్లో వాడే మొబైల్ కానీ, పక్కన పడేసిన మొబైల్ కానీ, ఒక మొబైల్కి ఒక మొబైల్ ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంది. అండ్ ఇది ఆన్లైన్లో ఏ ధర అయితే ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. అదే ప్రైస్ మీద మీ దగ్గర ఒక ఫోన్ని ఎక్స్చేంజ్ చేసుకొని ఐదు వేల రూపాయలు తగ్గిస్తాం. ఒక ఫోన్ కొంటే ఒక ఫోన్ మాత్రమే ఎక్స్చేంజ్లో తీసుకోబడుతుంది. అండ్ మీరు ఆన్లైన్ పై ఆన్లైన్ రేట్ ఇస్తూ ఐదు వేల రూపాయలు మేము తగ్గించి ఇస్తాం పాత ఫోన్ ఇచ్చినందుకు. సో తెలుసు కదా, లిమిటెడ్గా స్టాక్ ఉంది. కేవలం ఇరవై పీసులు మాత్రమే స్టాక్ ఉంది. ఈ ఇరవై పీసులు ఎవరికైనా ముందర ఎవరైతే బుక్ చేసుకుంటారో, ఎవరైతే వచ్చి తీసుకుంటారో వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్ వర్తిస్తుంది. సో మొబైల్ పరంగా చూసుకుంటే, కెమెరా పరంగా చూసుకున్నా చాలా excellent model. And fifty triple camera ఒకసారి చూడండి, fifty mega pixel triple camera, gaming కి చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. ఈ ఫోన్ మీ దగ్గర ఏదైనా పనికిరాని పాత ఫోన్ తీసుకొస్తే ఐదు వేల రూపాయలు ఎక్స్చేంజ్ ఆఫర్ తీసుకొని మిగతాది క్యాష్ కట్టి తీసుకోవచ్చు, ఫైనాన్స్ చేయించుకోవచ్చు, బజాజ్ ఫైనాన్స్ ఉంది, ఏదైనా చేయించుకోవచ్చు. తెలుసు కదా మా address, Surendra mobiles and electronics, Nandyal జిల్లా, ఆళ్ళగడ్డ. పనికిరాని పాత ఫోన్ ఎక్స్చేంజ్ ఆఫర్ ఐదు వేల రూపాయలు. త్వరపడండి, లిమిటెడ్గా ఉంది స్టాక్ కూడా. ఈ డీల్ అస్సలు మిస్ చేసుకోవద్దు.